Hello friends, welcome to Hyderabad dairy farm YouTube channel. ఈ వీడియోలో వచ్చేసి 8 దూడలు అమ్మకానికి వచ్చాయి మన హైదరాబాద్లో. అడ్రస్ వచ్చేసి ఆరాంగఢ్ దగ్గర, హైదరాబాద్, తెలంగాణ. ఈ దూడల డీటెయిల్స్ వచ్చేసి 6 ప్యూర్ ముర్రా ఉన్నాయి, 2 ప్యూర్ జఫ్రాబాదీ ఉన్నాయి. మీరు వీడియోలో చూసుకోవచ్చు, లాస్ట్ వరకు చూడండి, మీకు బ్రీడ్ క్వాలిటీ తెలుస్తుంది. ఏజ్ వచ్చేసి 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ బిలో, అంటే 2 సంవత్సరాల లోపట ఉన్నాయి. మీకు రేట్ వచ్చేసి ఒకటి 29,000 ఈచ్ వన్ చెప్తున్నాము, ఆస్కింగ్ ప్రైస్. రేట్ అయితే తగ్గుతుంది, కానీ 1 2 దూడలు కావాలని ఎవరు చెప్పకండి, ఎందుకంటే ఇవి బల్క్ సేల్లో అవైలబుల్ ఉన్నాయి. మొత్తం 8కి 8 సేల్ అవుతాయి, ఎందుకంటే డైరీలో ఉన్నాయి ఇవి. డైరెక్ట్ డైరీలో నుంచి తీసుకోవచ్చు మీరు. చాలామంది కాల్స్ చేస్తున్నారు వీడియో చూసి. కాల్స్ చేయడం వల్ల నేను కాల్స్ లేపలేకపోతున్నాను, రెస్పాన్స్ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే చాలామంది చూసి తక్కువలో వస్తాయని చూస్తారు, కానీ తక్కువలో ఎవరు ఇయ్యరు. దాని రేట్ని బట్టే ఉంటుంది. ఏదైనా ఎంత పిండి ఉంటే అంత రొట్టె ఉంటుంది. మీకు జెన్యున్గా కావాలి అనుకుంటే నా నెంబర్కి వీడియో పంపించి మీ రేట్ ఏందో చెప్పండి, నేనే రిటర్న్ కాల్ చేస్తాను.